చేయటానికి ముందుగా ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, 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 మహోన్నతుడా, జీవము కలిగిన నాథ, జీవాధిపతి, త్రాణకర్త, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్వామి. గడిచిన కాలమంతా నీ కృపారెక్కల నీడలో భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసములో ఈ సెమీ క్రిస్మస్ వేడుకలో మీ నామాన్ని ఘనపరచడానికి మా అధికారులందరితో కలిసి ఈ రీతిగా మిమ్మల్ని సేవించడానికి, మా నాయకులతో కలిసి మిమ్మల్ని సేవించడానికి మీరిచ్చిన మహద్భాగ్యము కొరకై కృతజ్ఞతలు. ప్రభుత్వము ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ సెమీ క్రిస్మస్ వేడుకలో ఈ రీతిగా మిమ్మల్ని ఆరాధిస్తూ, గ్రీటింగ్స్ తెలియపరుస్తూ, మీ జనన వేడుకను గురించి అనేకులకు చాటి చెప్పుచు మీ నామాన్ని మహిమపరచడానికి మీరు కృప చూపించారు. అందుకొరకై స్తోత్ర. ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను, ఇక్కడ కూడి ఉన్నటువంటి నాయకులను, ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి తండ్రి. మీకు స్తోత్రాలు. వారి నాయకత్వములో, వారి అధికారములో రాష్ట్ర వ్యాప్తముగా, జిల్లా వ్యాప్తముగా, శాంతియుతంగా, సమాధానకరంగా మా ప్రాంతము వర్ధిల్లడానికి మీరు కృప చూపండి. ఈ సమయంలో ప్రభువా, ఈ సెమీ క్రిస్మస్ కేక్ను సిద్ధపరిచి ఉండగా, కేక్ను కట్ చేస్తూ ఉండగా, కేక్ ఎంత మాధుర్యంగా ఉంటుందో ప్రతి ఒక్కరి అనుభవాలు నీలో అంతటి మాధుర్యంగా ఉండడానికి కృప చూపమని సమస్త ఘనత మీకే ఆపాదిస్తూ సర్వాధికారం కలిగిన నజరేయుడైన యేసు స్వామి యొక్క మాధుర్య నామములు అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. Thank you sir.
Cake cut చేస్తుండగా ఒక పల్లవి పాడతాం.